ఎట్లా చేస్తారు? దీని ప్రాసెస్ ఎట్లుంటుంది?
ఇట్లా తొక్కినప్పుడు బుట్ట డిజైన్ వచ్చింది.
ఇది చాలా కష్టమైన పని అనిపిస్తుందా మీకు?
కష్టమైన పనే మేడం.
చేనేత కిల్లా, పోగుదారాల గుల్ల మన సిరిసిల్ల ప్రధాని మోదీ దాకా వెళ్ళి ఆయన చేత ప్రశంసలు అందుకుంది.
చాలా కష్టంతో ఎలా తీసుకుంటా ఎలా తీసుకుంటా వచ్చినాం. అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దమనంలో దూరే చీర.
నెక్స్ట్ జనరేషన్స్ ఎవరైనా నేర్చుకుంటారు, ముందుకు వస్తారు అని మీకు అనిపిస్తుందా?
చేనేత అంటే ఎవరు కూడా నేర్చుకుంటలేరు. ఎందుకంటే రెండు కాళ్ళు, రెండు చెయ్యిలు, మనిషి మెదడు అన్నీ పనిచేస్తేనే.
అట్లనే ఇక్కడ బిజినెస్ ఎట్లా సాగుతుంది?
మాలాంటి కొంతమంది కళాకారులు ఇలాంటి చీరలు అందరూ కూడా పౌర్లూమ్ వైపు మొగ్గు చూపుకుంటూ వెళ్తున్నారు. ఈ వృత్తి
ఇక్కడ ప్రాంతం వాళ్ళు ఎంతవరకు చేనేత దాన్ని సపోర్ట్ చేస్తున్నారు?
ఒక రూపాయి కూడా తక్కువ వేయకుండా నువ్వు ఎంత చెప్తా అంత అంటే ఆ వర్క్ చూసిన తర్వాత మా సిరిసిల్లాను సిల్క్ సిటీ చేయాలని నా కోరిక. ఎందుకంటే ప్రతి సంవత్సరం G20లో ప్రధాని ఒక మూల కూర్చుండేవాడు. ఈసారి మన దేశ ప్రధానికి అధ్యక్ష పదవి ఇచ్చిర్రు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్ది హరిప్రసాద్ గారు ఉన్కర్ భాయి.
ప్రస్తావించేసరికి నేను మా భార్య కూడా
మోడీ సార్ నోటి నుండి హరిప్రసాద్ అని రాగానే కన్నీళ్ళు వచ్చినాయి వెంటనే.
ప్రతి మగవారి విజయం వెనుక ఆడవాళ్ళు ఉన్నట్టు మీకు సపోర్ట్ చేస్తూ మీ వెనకాల ఉంటూ
ప్రతిదీ కూడా నేను ఏదైనా తయారు చేసినా కూడా తనకు ఫస్ట్ చెప్పిన తర్వాతనే
సీతమ్మ వారికి కూడా చీర సమర్పించుకున్నారు కదా.
నా ముందటనే అమ్మవారికి సమర్పించుడు చూసేసరికి నాకు ఇంత కష్టపడి నేసినాం, నిజంగా దేవుని దగ్గరికి ఈరోజు వెళ్ళింది.
చేనేత సెన్సేషన్ సిరిసిల్ల హరిప్రసాద్ గారితో ఈ వారం మేమ్ ఫేమస్ ఈ శనివారం సాయంత్రం 4 గంటలకు మీ 4 sides టీవీలో.
ఎవరైనా సెలబ్రిటీస్ని కానీ ఎవరైనా బ్రాండ్ అంబాసిడర్గా పెట్టో.
పేరుకు మాత్రం అంబాసిడర్ అయినా మేము అని ట్విట్టర్లో అలాంటివి పెట్టుకోవడానికి తప్పించి మాకేం సహాయం చేసింది లేదు.
మీ టాలెంట్ను మా 4 sides TV channel సమర్పిస్తున్న memu famous ప్రోగ్రాం ద్వారా ప్రపంచానికి పరిచయం చేసుకోండి. మీరు కాల్ చేయాల్సిన మా నంబర్ 8977651444.